దువ్వాడ శ్రీనివాస్ సస్పెన్షన్ వెనక ఖచ్చితంగా ఆ మాధురి ఎవరైతే ఉన్నారో ఆమె చేసిన ఓవర్ యాక్షనే కారణం అనేది ఇప్పుడు సోషల్ మీడియా మీదుగా చాలామంది చెప్తున్నారు. ఆమె ఈ మధ్యన ఒక పోస్ట్ పెట్టిందట, అది కూడా పుష్ప డైలాగు, దమ్ముంటే తెచ్చుకోరా టికెట్టు, తెచ్చుకుంటే వదిలేస్తా పోస్టింగ్, ఇది ఆమె పెట్టిన పోస్ట్ అట. ఇప్పుడు ఈ పోస్ట్ వైసీపీలో ఒక చర్చ అయితే దారితీసింది. తన నాయకత్వాన్నే ప్రశ్నించేలా దువ్వాడ ప్రోత్సాహంతో మాధురి సోషల్ మీడియాలో ప్రచారం చేయడానికి ఈ అంటే అధిష్టానానికి ఆయన ఫిర్యాదు చేసినట్లు ఈ ప్రచారం చేయడం మీద అనే దానికే ఇప్పుడు ఒక అందుకే పెట్టుంటారు అనేది ఒక చర్చ. అంటే ఇదే సమయంలో రాష్ట్రంలోని కొందరు మాజీ మహిళా ఎమ్మెల్యేలు, మహిళా నాయకులు కూడా దువ్వాడపై చర్యలు తీసుకోవాలని చెప్పి పార్టీని కోరారట. కొద్ది రోజులుగా ఒక రకంగా దువ్వాడ శ్రీనివాస్ ఆయన ఒక ఏదో ఇష్యూస్కి లేదంటే కొన్ని కాంట్రవర్సీస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయారు. ఈ మాధురి ఎవరైతే ఉన్నారో ఆమెతో కలిసి ఇంటర్వ్యూలు ఇవ్వడం, తిరగడం, ఇక ఇంకా అవన్నీ కూడా కాస్తంత వెగటు పుట్టించేవిగా ఉన్నాయి. అంటే ఎవరుంటే సైలెంట్గా ఉండాలి అంతే తప్ప తెర ముందుకొచ్చి మీడియాలో పదే పదే సోషల్ మీడియాలో కనిపించడం, ఏదో ప్రేమ పక్షుల్లా విహరించడం, ఇది పార్టీ క్రమశిక్షణ చర్యలకు విరుద్ధంగా ఉంది అనేది. అందుకే ఆయన ఆయన మీద వేటు వేశారు అనేది. అంతేకాదు వాళ్ళు పర్సనల్ లైఫ్ పర్సనల్గా ఉంచుకుంటే అయిపోయేది, పర్సనల్ లైఫ్ని పబ్లిక్ ఎప్పుడైతే చేసేసారో అందులోకి ఇలాంటి పోస్టులు పెట్టడం, ఇలాంటి డైలాగులు పెట్టడం, ఒక రకంగా అది ఎవరిని ఉద్దేశించి పెట్టినా ఎందుకు పెట్టినా అటువంటి కాస్తంత వైసీపీలో చర్చకైతే దారితీశాయట. అందుకే దువ్వాడ మీద చర్యలు తీసుకుంటారా లేదా అని వదిలి, అంటే ఇటువంటి చేయకుండా కామ్గా ఉండుంటే చర్యలు ఉండేవి కాదేమో. అంటే అనవసరంగా కిలికి సస్పెండ్ చేయించుకున్నారా, అనవసరంగా వివాదాల్లోకి దూరి కొన్ని కొన్ని కావాలనే కాంట్రవర్సీస్ చేసుకొని ఇక్కడ దాకా తెచ్చుకున్నారా. దువ్వాడ శ్రీనివాస్ మాత్రం Jagan మీద ఉన్న అభిమానం ఎప్పటికీ అలాగే ఉంటుంది, ఆయన నా గుండెల్లో ఉంటారు అని చెప్తున్నారు. అలాగే ఆయన పార్టీని వదిలి వెళ్ళనని చెప్తున్నారు. ఆయన మీద వేటు వేసినా సరే స్వతంత్రంగా ఆయన తానేంటో నిరూపించుకుంటానంటున్నారు. స్వతంత్రంగా నిరూపించుకున్న తర్వాత వైసీపీలోకి వస్తారా లేదంటే ఆయన స్వతంత్రుడిగా గెలుస్తారా అనేది ఇంకా రేపొద్దున్న ఆయన ఎన్నికల ముందు తీసుకునే నిర్ణయం బట్టి అయితే ఉంటుంది. ఏది ఏమైనా దువ్వాడ సస్పెన్షన్ వెనక మాధురే ఉన్నారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.